మనం ఈ వీడియోలో ఎరిక్సన్ చెప్పినటువంటి మనోసాంఘిక వికాస్ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఈ మనోసాంఘిక వికాస్ సిద్ధాంతంలో ఇతను ఏం చెప్పాడు ఏంటి అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. మరి ఎరిక్సన్ సిగ్మండ్ ఫ్రాయిడ్కి అనుచరుడుగా ఉన్నాడు. మరి సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పినటువంటి సిద్ధాంతాన్ని కొంతవరకు బేస్ చేసుకొని ఈ మనోసాంఘిక వికాస్ సిద్ధాంతం గురించి ఇతను చెప్పడం జరిగింది. అంటే వ్యక్తి వికాసం అనేది మనోసాంఘిక వికాసం ద్వారా అభివృద్ధి చెందడం జరుగుతుందని ఇతను చెప్పడం అనేది జరిగింది. మరి ఇతను ఏం చెప్పొచ్చు అంటే ఇతన్ని ఈగో సైకాలజిస్ట్ అంటాము. ఏమంటామండి? ఈగో సైకాలజిస్ట్ అంటాము. సిగ్మండ్ ఫ్రాయిడ్ని ఇడ్ సైకాలజిస్ట్ అంటారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ని ఇడ్ సైకాలజిస్ట్ అంటారు. మరి ఎరిక్ ఎరిక్సన్ ఎవరైతే ఉన్నారో ఈ ఎరిక్సన్ని ఈగో సైకాలజిస్ట్ అంటారు. ఈగో సైకాలజిస్ట్. ఇట్లా ఈ ఎరిక్సన్ని ఈగో సైకాలజిస్ట్ అంటారు. ఇతను సిగ్మండ్ ఫ్రాయిడ్ అనుచరుడిగా ఉండి వ్యక్తి వికాసం మీద పరిశోధన చేసి మనోసాంఘిక వికాసం ద్వారా వ్యక్తి వికాసాన్ని వివరించేటువంటి ప్రయత్నం చేయటం జరిగింది. మరి ఇతను ఏం చెప్తాడంటే వ్యక్తిలో అహం అనేది ఉంటుంది. ఈ అహం అనేది ఏం చెప్తాడంటే చాలా సృజనాత్మకమైందని చెప్తాడు. అహం అనేది సృజనాత్మకమైనది అని చెప్తాడు. అంటే అహాన్ని బేస్ చేసుకొని ఇతను ఈ మనోసాంఘిక వికాసం గురించి వివరించడం జరిగింది. మరి ఇదేం చెప్పిద్ది అంటే వ్యక్తి యొక్క అహం సృజనాత్మకమైంది. అహం ఏం చేస్తుంది అంటే తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలతో, అహం అనేది తన చుట్టూ ఉన్న పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడంతో పాటు, తన చుట్టూ ఉన్న పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడంతో పాటు తనకు ఎదురయ్యే సమస్యకు మంచి పరిష్కార మార్గాన్ని లేదా సృజనాత్మక పరిష్కారాన్ని చూపిస్తుంది. సృజనాత్మక పరిష్కారాన్ని చూపిస్తుంది. ఏదండి? అహం అనేది. అహం సృజనాత్మకంగా ఉంటుంది. తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలతోని సర్దుబాటు చేసుకోవడంతో పాటు తనకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యకు కూడా మంచి సృజనాత్మకమైనటువంటి పరిష్కార మార్గాన్ని చూపుతుందని మనకు ఎరిక్సన్ చెప్పడం జరిగింది. ఆ వ్యక్తి అహం అనేది సాంఘిక అంశాల ప్రభావానికి లోనవుతూ క్రమంగా 8 సాంఘిక వికాస దశల గుండా పయనిస్తుంది. 8 సాంఘిక వికాస దశల గుండా పయనిస్తుంది అనేటువంటిది ఇతను చెప్పడం జరిగింది. కాబట్టి మనోసాంఘిక వికాస సిద్ధాంతాలు ఎన్ని దశలు ఉన్నాయి? సాంఘిక వికాస దశలు అంటే 8 సాంఘిక వికాస దశలు అనేవి దీంట్లో ఉన్నాయి. మరి ఈ సాంఘిక వికాసంలో ప్రతి దశలో సాంఘిక వికాసంలో ప్రతి దశలో మనకు ఒక క్లిష్ట పరిస్థితి అనేది ఎదురవుతుంది. మరి క్లిష్ట పరిస్థితి అనేది అంటే శిశువు పుట్టిన దగ్గర నుండి ఎదిగేటువంటి క్రమంలో ఈ మనోసాంఘిక వికాసంలో ప్రతి దశలో కూడా ఏదైనా ఒక క్లిష్ట పరిస్థితి అనేది ఎదురవుతుంది. ఈ క్లిష్ట పరిస్థితిని పరిష్కరించుకోవడం ద్వారా మనకు ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని క్లిష్ట పరిస్థితులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. మనం ఎదురయ్యేటువంటి క్లిష్ట పరిస్థితిని సమర్థవంతంగా పరిష్కరించుకోవాలి. ఇక్కడ పరిష్కరించుకోవడానికి ఏది అంటే ఆ విధంగా పరిష్కరించుకోవడం ద్వారా మన యొక్క ఇగో అనేది సాటిస్ఫై అవుతుంది. మన ఇగోలో నాణ్యత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ 8 సాంఘిక వికాస దశల గుండా ఈ వ్యక్తి యొక్క వికాసాన్ని వివరించేటువంటి ప్రయత్నం చేశాడు. ప్రతి దశలో కూడా క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. ఈ క్లిష్ట పరిస్థితిని పరిష్కరించుకోవడం ద్వారా అహం అనేది నాణ్యతను సంతరించుకుంటుంది. అహం అనేది నాణ్యతను సంతరించుకుంటుందని ఇది చెప్పటం జరిగింది. కాబట్టి ఇట్లా ఈ ఎరిక్సన్ చెప్పినటువంటి మనోసాంఘిక వికాసంలో ప్రతి దశలో కూడా ఏదో ఒక రకమైనటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. ఆ క్లిష్ట పరిస్థితిని పరిష్కరించుకోవటం ద్వారా వ్యక్తి సంతోషము, ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు. ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అహం యొక్క నాణ్యత కూడా పెంచబడుతుందని ఇతను చెప్పడం జరిగింది. మరి ఆ 8 సాంఘిక వికాస దశలు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. 8 సాంఘిక వికాస దశలు ఏంటి అనేది చూస్తే, ఒకటి పూర్వ శైశవ దశ, రెండోది ఉత్తర శైశవ దశ, మూడోది క్రీడా దశ, నాలుగోది పాఠశాల దశ, 5 కౌమార దశ, 6 పూర్వ వయోజన దశ, 7 మధ్య వయోజన దశ, ఎనిమిదోది పరిపక్వ దశ అని చెప్పుకుంటున్నాం. దీంట్లో మరి ఫస్ట్ది పూర్వ శైశవ దశ అని చెప్తున్నాం. మరి పూర్వ శైశవ దశలో ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందంటే పుట్టినప్పటి నుండి 1.5 సంవత్సరం వరకు ఈ వయోపరిమితి అనేది ఉంటుంది. పూర్వ శైశవ దశ ఎప్పటి నుండి అండి? పుట్టినప్పటి నుండి 1.5 సంవత్సరం వరకు ఉంటుంది. మరి ఇక్కడ ఏర్పడేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది అంటే నమ్మకం, అపనమ్మకం అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది ఎదురవుతుంది. దీన్ని ఏ విధంగా పరిష్కరించుకుంటారు అనే దాని మీదనే ఆ శిశువు యొక్క వికాసం అనేది ఆధారపడుతుంది. మరి ఇక్కడ నమ్మకం ఏంటి, అపనమ్మకం ఏంటి అంటే మనం ఒకసారి చూద్దాం. నమ్మకం అంటే పూర్వ శైశవ దశలో అంటే 1.5 సంవత్సరం కాలంలో పిల్లవాడు ఎక్కడుంటాడు? గృహంలో కుటుంబంతో ఉంటాడు. మరి అప్పుడు పిల్లవాడి యొక్క అవసరాలు తీర్చాల్సింది ఎవరో? తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అని చెప్తున్నాం. మరి పిల్లవాడికి అవసరాలు అంటే తనకు ఆహారం వచ్చినా లేకపోతే మలమూత్ర విసర్జనకు సంబంధించినటువంటి అంశాల్లో ఎవరైతే తన అవసరాలు తీరుస్తారో, అవసరాలు తీరినప్పుడు పిల్లవాడికి నమ్మకం అనేది ఏర్పడుతుంది. అంటే తన అవసరాలు అన్నీ కూడా మంచిగా తీరుతున్నాయి, తీరినప్పుడు ఆ పిల్లవాడికి నన్ను చూసుకోవటానికి ఎవరో ఒకళ్ళు ఉన్నారు, నేను ఏడిస్తే నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఉన్నారు, నాకు ఆకలి అయితే నాకు తినిపించే వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఫీలింగ్ అనేది ఆ పిల్లవాళ్ళు కనిపించి ఆ పిల్లవాడికి నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. మరి అపనమ్మకం ఎందుకు కలుగుతుందంటే తన అవసరాలు సరైన టైంలో తీరలేదనుకోండి, ఏడుస్తున్నా లేకపోతే ఆకలి అవుతున్నా లేకపోతే ఇతర అవసరాలు ఉన్నాయి, అవసరాలు సరైన టైంలో తీరకపోతే నన్ను ఎవరో పట్టించుకోలేదు అనేటువంటి భావంతోనే అపనమ్మకం ఏర్పడుతుంది. ఇట్లా పూర్వ శైశవ దశలో నమ్మకం మరియు అపనమ్మకం అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. అవసరాలు తీరినప్పుడు నమ్మకం ఏర్పడుతుంది, అవసరాలు తీరకపోతే అపనమ్మకం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ దశలో ఏర్పడేటువంటి సద్గుణం లక్షణం ఏది అంటే ఆశ. అంటే ఈ దశలో ఏర్పడేటువంటి సద్గుణం ఏది అంటే ఆశ అనేటువంటి సద్గుణం ఏర్పడుతుంది. ఆశ అనే సద్గుణం అనేది ఈ దశలో ఏర్పడుతుంది. ఇట్లా పూర్వ శైశవ దశ అనేది పుట్టినప్పటి నుండి 1.5 సంవత్సరం వరకు ఈ దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి నమ్మకం, అపనమ్మకం. మరి ఇక్కడ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు అతనిలో ఏర్పడేటువంటి సద్గుణం ఏంది అంటే ఆశ. జీవితం పట్ల ఆశ అనేది ఇక్కడ ఏర్పడేటువంటి, అంటే తన యొక్క జైవిక కార్యక్రమాలన్నింటినీ కూడా ఎవరో ఒకరు తీరుస్తారు అనేటువంటి ఆశ ఈ దశలో కనిపిస్తూ ఉంటుంది. ఇదే మనకు పూర్వ శైశవ దశగా చెప్పటం జరుగుతుంది. నెక్స్ట్ రెండోది మనం ఉత్తర శైశవ దశ అని చెప్తున్నాం. ఉత్తర శైశవ దశ. మరి ఉత్తర శైశవ దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అండి అంటే 1.5 సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు ఈ ఉత్తర శైశవ దశ అనేది ఏర్పడుతుంది. మరి ఈ దశలో ఏర్పడేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటంటే స్వయం ప్రతిపత్తి మరియు సందేహము లేదా సంశయము అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది ఎదురవుతుంది. ఇక్కడ ఉత్తర శైశవ దశలో 1.5 నుండి 3 సంవత్సరాల పిల్లల్ని మీరు గమనించండి. గమనిస్తే ఈ దశలో ఉన్నటువంటి పిల్లలు ఏంటంటే అన్నీ కూడా వాళ్ళు ఓన్గా చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అప్పుడప్పుడే 1.5 2 సంవత్సరాల పిల్లలు నడుస్తూ ఉంటారు. మనం చేయి పట్టుకుంటా మన చేయిని కూడా వదిలిస్తారు. అంటే ఏ నువ్వు పట్టుకునేది ఏంటి, నేను నడవలేనా అనేటువంటి ఫీలింగ్ అనమాట. అన్నీ నేను స్వయంగా చేయగలను అనేటువంటి ఫీలింగ్ అనేది ఆ పిల్లవాళ్ళు కనిపిస్తుంది. అదే ఇక్కడ స్వయం ప్రతిపత్తి. ఆ దశలో మీరు ఏ పిల్లలన్నా చూడండి, 3 years below ఉన్నటువంటి పిల్లల్ని, వాళ్ళు ఏంటంటే మనం ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు ఓన్గా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే నాకు తెలుసు, నేను చేయగలను అనేటువంటి భావన ఉంటారు. అట్లా స్వయం ప్రతిపత్తి. ఉదాహరణకి ఇంట్లో తల్లిదండ్రులు లేకపోతే వేరే పిల్లలు ఏమైనా చేస్తుంటే అది వారి వల్ల కాకపోయినా చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకు అంటే నేను చేయగలగనేటువంటి భావన వాళ్ళు కనిపిస్తూ ఉంటుంది. అది స్వయం ప్రతిపత్తి అని చెప్తున్నాం. మరి ఆ పిల్లవాడు చేయలేనటువంటి పరిస్థితి ఉంటే అప్పుడు ఆ పిల్లవాడికి సిగ్గుగా అనిపిస్తుంది, తన మీద తానే నేను చేయలేనేమో అనేటువంటి సందేహం వస్తుంది. అయితే ఇక్కడ తల్లిదండ్రులు ఏంటంటే పిల్లవాడు చేసినప్పుడు కొంత ప్రయత్నం చేయనీయాలి. మనం ఏం చేస్తామంటే అయ్యే నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ పిల్లవాడికి సందేహం అనేది కలుగుతుంది. నేను చేయలేనేమో అనేటువంటి సంశయం ఆ పిల్లవాడిలో కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్తర శైశవ దశలో పిల్లవాడు ఏదన్నా చేస్తే చిన్న చిన్న పనులు ఏది చేసినా చేసేటువంటి ప్రయత్నం చేసినా కూడా మనం కూడా తల్లిదండ్రులుగా సహకరించాలి తప్ప పిల్లవాడు అదొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్పకూడదు. అట్లా ఆ స్వయం ప్రతిపత్తి అనేది పిల్లవాళ్ళు కోరుకుంటారు కాబట్టి మనం కూడా తప్పనిసరిగా సహకరించాలి. ఒకవేళ లేకపోతే ఏమవుతుంది, ఆ పిల్లవాళ్ళు సందేహం లేదా సంశయం కలిగి నేనేమి చేయలేనేమైనటువంటి భావన ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ దశలో ఏర్పడేటువంటి సద్గుణము ఏది అంటే సద్గుణం మనోబలము. మనోబలం, నేను చేయగలను అనేటువంటి మనోబలం అనేది ఈ దశలో ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే నేను ఏమైనా కూడా చేయగలను అనేటువంటి మనోసంకల్పం లేదా మనోబలం అనే సద్గుణం ఈ దశలో ఏర్పడుతూ ఉంటుంది. ఇది ఉత్తర శైశవ దశగా చెప్పుకుంటా. మరి ఉత్తర శైశవ దశలో మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 1.5 సంవత్సరం నుండి 3 సంవత్సరాలు ఉంటుంది. ఇక్కడ ఎదురయ్యేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటంటే స్వయం ప్రతిపత్తి మరియు సందేహము. మరి ఇక్కడ ఏర్పడే సద్గుణం లేదా లక్షణం ఏది అంటే మనోబలము. మరి ఎగ్జామ్లో లాస్ట్కు ఉన్నటువంటి సద్గుణాల గురించి ఎక్కువగా అడుగుతాడు. అంటే ఏమంటాడంటే ఎరిక్సన్ మనోసాంఘిక వికాసంలో ఉత్తర శైశవ దశలో ఏర్పడేటువంటి లక్షణం ఏది లేదా సద్గుణం ఏది అని అడుగుతాడు. ఏంటిదండి? మనోబలము. లేదా మనోబలము అనేటువంటి సద్గుణము ఎరిక్సన్ సాంఘిక వికాసంలో ఏ దశకు సంబంధించింది అంటే ఉత్తర శైశవ దశకు సంభవించింది. ఇటు నుండి అటైనా అడుగుతాడు లేదా అటు నుండి ఇటైనా అడుగుతాడు. కాబట్టి బాగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మూడవది ఏది అంటే క్రీడా దశ. థర్డ్ వన్ క్రీడా దశ. మరి క్రీడా దశ అనేది ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది అంటే 3 నుండి 5 సంవత్సరాల వరకు ఉంటుంది. 3 నుండి 5 సంవత్సరాల వరకు ఉండేటువంటి దశ. మరి ఇక్కడ ఏర్పడేటువంటిది ఏంటంటే చొరవ చూపటం, చొరవ చూపటం. ఇంకొకటి అపరాధ భావము, అపరాధ భావము లేదా తప్పు చేశానేమోనని భావన అని కూడా చెప్పవచ్చు. అంటే ఈ దశలో ఏర్పడేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటండి? చొరవ చూపటం మరియు తప్పు చేశానేమనే భావన లేదా అపరాధ భావం అనేది కలుగుతుంది. మరి చొరవ చూపటం ఏంటంటే ఈ దశలో పిల్లవాడు ఏంటంటే అన్నీ కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు, చొరవ చూపిస్తాడు, ప్రతిదీ కూడా నేను చేయగలను, చేస్తాను అని చొరవ చూపిస్తూ ఉంటాడు. మరి ఆ చొరవ చూపించినప్పుడు అతను ఏదన్నా తప్పుగా చేస్తే నేను చేయలేనేమో, తప్పు చేశానేమో, ఏ నువ్వు అది చేయలేవు, లేకపోతే నువ్వు ఈ విధంగా చేసావు అన్నప్పుడు ఆ పిల్లవాళ్ళు అపరాధ భావం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు చాలా విషయాలు ఏంటంటే 3 నుండి 5 సంవత్సరాల మధ్యకాలంలో అన్నిట్లో కూడా చొరవ చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా క్రీడా సంబంధమైనటువంటి విషయాల్లో ప్రతి కూడా ఇప్పటం, మళ్ళీ దాన్ని యాడ్ చేయటం ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. వాళ్ళకి ఏమైనా ఆట వస్తువులు తెస్తే ఆట వస్తువులు ఏంటంటే ఎక్కడికక్కడికి ఇప్పి మళ్ళీ దాన్ని ఏదో అరేంజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మరి ఒకవేళ అది చేయలేకపోతే తప్పు చేశానేమని ఫీల్ అవుతూ ఉంటారు, దాన్ని మనం అపరాధ భావం అంటాము. ఇట్లా ఈ క్రీడా దశలో చొరవ చూపటం మరియు అపరాధ భావన అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. దీన్ని ఎంత సమర్థవంతంగా చేయగలిగితే ఆ పిల్లవాడిలో ఇక్కడ సద్గుణం ఏం ఏర్పడుతుందంటే లక్ష్యము, తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని నేను చేరుకోగలను అనేటువంటిది ఈ దశలో ఏర్పడేటువంటి సద్గుణంగా లేదా లక్షణంగా చెప్పడం జరుగుతుంది. అంటే పిల్లవాడిని చొరవ చూపించినప్పుడు మనం ప్రోత్సహిస్తే లక్ష్యము అనేటువంటి సద్గుణం ఏర్పడుతుంది. మరి అపరాధ భావం ఏర్పడినప్పుడు ఆ క్లిష్ట పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కొంటేనే వ్యక్తి వికాసంలో ఇంకా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నాలుగోది ఏది అంటే పాఠశాల దశ. ఫోర్త్ వన్ ఏందండి? పాఠశాల దశ. మరి పాఠశాల దశ ఎప్పటి నుండి అంటే 6 నుండి 12 సంవత్సరాల వరకు. 6 నుండి 12 సంవత్సరాల వరకు పాఠశాల దశ అని ఎరిక్సన్ చెప్పడం జరిగింది. మరి ఈ దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటంటే శ్రమశీలత మరియు ఆత్మన్యూనతా భావము, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటాం. శ్రమశీలత, ఆత్మన్యూనత అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది మనకి ఈ దశలో ఎదురవుతూ ఉంటుంది. మరి ఇక్కడ శ్రమశీలత ఏంటంటే పాఠశాల దశలో మీరు పిల్లల్ని చూడండి, చాలా శ్రమిస్తూ ఉంటారు. హోంవర్క్ ఇచ్చినా లేదా వాళ్ళకి ఎలాంటి వర్క్ ఇచ్చినా కూడా మంచి అబ్బాయి అనిపించుకోవటానికి లేదా మంచి పిల్లవాడు అనిపించుకోవటానికి బాగా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు కష్టపడితే మంచిగా ఫలితం వచ్చిందనుకోండి, అది వాళ్ళకి మంచిగా ఉపయోగపడి ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుంది. మరి ఆ విధంగా అంటే వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితం రాలేదనుకోండి, వాళ్ళు సరిగా చేయలేదనే పరిస్థితుల్లో ఆత్మన్యూన్యతకు గురవుతారు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. టీచర్ అందుకని ఏంటంటే పిల్లవాడు ఏం చేసినా కూడా ప్రోత్సహించాలి. అట్లా ప్రోత్సహించకుండా ఎంత బాగా చేసినా ఏం చేసావు అనే విధంగా మాట్లాడితే పిల్లలు ఆత్మన్యూనతకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ పాఠశాల దశ అనేది ఎరిక్సన్ ప్రకారం 6 నుండి 12 సంవత్సరాలు. ఇక్కడ ఏర్పడేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటంటే శ్రమశీలత మరియు ఆత్మన్యూనత అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. మరి ఇక్కడ ఏర్పడేటువంటి అంటే ఈ శ్రమశీలత, ఈ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొని అహం నాణ్యతను పెంపొందించుకుంటే ఇక్కడ సామర్థ్యము అంటే తన సామర్థ్యాన్ని ఫుల్ఫిల్ చేసుకునేటువంటిది లక్షణం ఈ దశలో ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి పాఠశాల దశలో ఏర్పడేటువంటి సద్గుణం ఏందండి? సామర్థ్యము అనేటువంటి సద్గుణం ఈ దశలో ఏర్పడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఐదోది కౌమార దశ. కౌమార దశ నెక్స్ట్ ఫిఫ్త్ వన్ కౌమార దశ. మరి కౌమార దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే ఎరిక్సన్ ప్రకారం 12 నుండి 20 సంవత్సరాలు. 12 నుండి 20 సంవత్సరాలకు మనం కౌమార దశ అని చెప్తున్నాం. మరి ఇక్కడ ఏర్పడేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంది అంటే పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం, పాత్ర సందిగ్ధం అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది ఈ దశలో ఏర్పడుతుంది. ఇక్కడ మరి పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం ఏంటంటే కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళకంటూ ఒక ఐడెంటిఫికేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమాజంలో నా రోల్ ఏంటి, నా రోల్ని అందరూ రికగ్నిషన్ చేస్తున్నారా లేదా అనేటువంటిది ఎక్కువగా చూస్తూ ఉంటారు. అందుకని కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలు ఏంటంటే మనం జనరల్గా కౌమార దశలో చెప్పుకుంటాం ఏంటి, కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలు వ్యక్తి పూజకు అలవాటు పడతారు, అదేవిధంగా వ్యక్తి పూజ చేస్తారు. దాంతోపాటు తరగతి గదిలో కూడా ఏంటంటే తనకంటూ ఒక రికగ్నిషన్ కోసం మంచిగా బట్టలు వేసుకోవటం, అందంగా తయారు కావటం, ఎక్కువసేపు అద్దం ముందు నిలబడి చూసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అట్లా ఇక్కడ కూడా ఏంటంటే కౌమార దశలో ఏంటంటే తనకు ఉన్నటువంటి క్యారెక్టర్స్ని బేస్ చేసుకొని నాకంటూ ఒక రికగ్నిషన్ కావాలి అనే విధంగా చేయటం జరుగుతుంది. దీన్నే మనం పాత్ర గుర్తింపుగా చెప్పటం జరుగుతుంది. మరి అంటే రికగ్నిషన్ సరిగా లేదనుకోండి, అతను ఏ విధంగా అంటే కరికులర్ కానీ కో కరికులర్ మనం స్కూల్ పరంగా చూస్తే దేంట్లోనైనా కూడా సరైనటువంటి ప్రతిభ చూపించలేనప్పుడు అప్పుడు పాత్ర సంధి అంటే ఎవరు కూడా గుర్తించట్లేదు, అప్పుడు రోల్ అనేది కన్ఫ్యూజన్లో పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే సొసైటీలో నా పాత్ర ఏం లేదు, నేను ఎవరిని కూడా అట్రాక్ట్ చేయలేకపోతున్నాను అనేటువంటి కన్ఫ్యూజన్కి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా కౌమార దశలో పాత్ర గుర్తింపు మరియు పాత్ర సందిగ్ధం అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది ఎదురవుతుంది. మరి ఇక్కడ ఏర్పడేది ఏంటంటే విశ్వసనీయత. విశ్వసనీయత అంటే ఇక్కడ విశ్వసనీయత ఏంటంటే తన మీద తాను నమ్మకం కావచ్చు, లేదా తన చేయగలిగేటువంటి అంశాల మీద విశ్వసనీయత వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కౌమార దశలో ఏర్పడే సద్గుణం లేదా లక్షణం ఏందండి? విశ్వసనీయత. ఇక్కడ ఏర్పడే క్లిష్ట పరిస్థితి ఏంటి? పాత్ర గుర్తింపు మరియు పాత్ర సందిగ్ధం. పాత్ర గుర్తింపు అంటే ఏంటి అంటే ఆ కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలకి వివిధ రకాల పనుల ద్వారా తనకంటూ ఒక రికగ్నిషన్ సొసైటీలు ఏర్పడాలని ప్రయత్నం చేస్తారు. అది రానప్పుడు ఆ రోల్ కన్ఫ్యూజన్లో పడి పాత్ర సందిగ్ధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పూర్వ వయోజన దశ. పూర్వ వయోజన దశ. మరి పూర్వ వయోజన దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే 20 నుండి 30 సంవత్సరాల వరకు ఉంటుంది. మరి ఇక్కడ సన్నిహితము మరియు ఏకాంతము, సన్నిహితము మరియు ఏకాంతం అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది ఎదురవుతుంది. మరి ఇక్కడ ఏర్పడేటువంటి సద్గుణం ఏది అంటే ప్రేమ, ఎఫెక్షన్ అనేటువంటిది మనకి ఇక్కడ సద్గుణం లేదా లక్షణం అనేది ఏర్పడుతుంది. మరి ఏంటి అసలు ఇక్కడ ఈ దశ గురించి మనం చూసినప్పుడు ఈ పూర్వయోజన దశ 20 to 30 years అని చెప్పుకున్నాం. ఇక్కడ సన్నిహితం మరి ఏకాంతం. సన్నిహితం దేనికి సన్నిహితులు అవుతారు? తను ఏమైతే కోరుకుంటున్నాడో, ఏమైతే చేయాలనుకున్నాడో దానికి సంబంధించిన అంశాలకు సన్నిహితంగా ఉంటాడు. ఉదాహరణకు ఒక మంచి క్రికెటర్ కావాలనుకుంటప్పుడు ఎవరు సన్నిహితంగా ఉంటారు? తన ఆరాధ్య క్రికెటర్ ఎవరు, అతను ఏం చేస్తాడు, ఏం పుస్తకాలు చదువుతాడు, ఏం తింటాడు, ఎలా ఆడుతాడు అనే విషయాలకు సన్నిహితంగా ఉంటాడు. కాబట్టి పూర్వయోజన దశలో 20 to 30 years మధ్యలో తనకు నచ్చినటువంటి అంశాలకు, తనకు నచ్చినటువంటి వ్యక్తులకు సన్నిహితంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాడు. మరి తను అనుకున్నది సాధించలేనప్పుడు అప్పుడు ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటాడు. అంటే తను ఎవరైతే కోరుకుంటున్నారో ఆ కోరుకున్న వాళ్ళ దగ్గర నుండి సరైనటువంటి ప్రోత్సాహం లేదు, అదేవిధంగా తను కోరుకున్నటువంటి అంశాల్లో చేయలేకపోయాడు. చేయలేకపోతే అప్పుడు ఏకాంతంగా ఉండి, అంటే ఎవరితో కలవకుండా ఐసోలేట్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి పూర్వ వయోజన 20 to 30 years అంటే మనం సాధారణంగా జాబ్ చేసే వయసు, పెళ్లి చేసుకునేటువంటి వయసు. కాబట్టి అన్నీ సాధించాడు అనుకోండి, అందరితోని సన్నిహితంగా ఉంటాడు. మరి సాధించలేదనుకోండి, బయటికి పోతే ఏమంటారు? అరే బాబు ఏం జాబ్ చేస్తున్నారు అంటాడు. మరి అట్లా అందరూ అడుగుతుంటే అసలు ఎక్కడికన్నా పెళ్ళిళ్ళకు పోవాలన్నా, కార్యక్రమాలకు పోవాలన్నా కొంతమంది పెళ్ళి ఏం చేస్తారంటే ఏం సాధించలేనప్పుడు ఇంట్లో నుండి బయటికి వెళ్ళకుండా ఇంట్లో, ఎందుకంటే బయటికి పోతే ఎవరో ఒకరు అడుగుతారు, పెళ్ళి అయిందా, లేకపోతే ఏం జాబ్ చేస్తున్నావు, ఎంత వస్తున్నాయి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. కాబట్టి ఈ సాధించలేనప్పుడు ఐసోలేట్గా ఏకాంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఏర్పడేటువంటి సద్గుణం ఏంటంటే ప్రేమ. ప్రేమ అంటే ఇక్కడ ఏంటి అంటే తనకు నచ్చినటువంటి విషయాలు, తనకు నచ్చినటువంటి వ్యక్తులతోని ప్రేమగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రేమ అనేటువంటి సద్గుణం ఈ దశలో కనిపిస్తుంది. ఇట్లా పూర్వయోజన దశలో సన్నిహితము మరియు ఏకాంతం అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. ప్రేమ అనేటువంటి సద్గుణం ఈ దశలో కనిపిస్తూ ఉంటుంది.
నెక్స్ట్ ఏడోది మధ్య వయోజన దశ. సెవెంత్ వన్ ఏందండి? మధ్య వయోజన దశ. మధ్య వయోజన దశ. ఈ మధ్య వయోజన దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అనేది మనం చూస్తే మధ్య వయోజన దశ 30 to 30 నుండి 60 సంవత్సరాల వరకు ఉంటుంది. మరి ఇక్కడ ఏర్పడేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది అంటే ఉత్పాదకత మరియు స్తబ్దత అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది ఎదురవుతుంది. మరి ఉత్పాదకత ఏంటి, స్తబ్దత ఏంటి అనేది మనం చూస్తే ఈ 30 to 60 ఇయర్స్లో ఏంటంటే అతని జీవితంలో చాలా మలుపు తిరుగుతుంది, పెళ్ళి అవుతుంది, పిల్లలు ఉంటారు, సంపాదన ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే తను అనుకున్నటువంటి లక్ష్యాలను అన్నిటిని కూడా సాధించినప్పుడు నేను సాధించగలిగాను అనుకోవటం ఇక్కడ ఉత్పాదకత. అంటే నేను జీవితంలో పెళ్లి చేసుకున్నాను, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇగో నాకు ఇంత ఆస్తి ఉంది, నేను ఈ విధంగా చేస్తున్నాను అనేది ప్రొడక్షన్ అని చెప్పుకోండి, ఉత్పాదకత అని చెప్తున్నాం. మరి స్తబ్దత ఏంటంటే అనుకున్నది సాధించలేనప్పుడు, నేను ఈ వయసు వచ్చినాక ఏమీ సాధించలేకపోయాను, నాకు పెళ్ళి కాలేదు, లేకపోతే పిల్లలు లేరు, నేను ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మంచిగా సంపాదిస్తున్నారు, నేను ఇంకేమీ సంపాదించలేకపోయానని స్తబ్దుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అన్నీ సాధిస్తే నేను సాధించగలిగాను అనేటువంటి సంతృప్తి, ఉత్పాదకత, సాధించలేకపోతే స్తబ్దుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ సంరక్షణ అనేటువంటి సద్గుణం ఏర్పడే అవకాశం ఉంటుంది. సంరక్షణ అంటే నేను అన్నీ కూడా మంచిగా చేయగలిగాను, నా భార్య, పిల్లలు, సొసైటీ ఇవన్నిటికి కూడా నేను ఎంతో కొంత బాధ్యుడిగా ఉంటాను అనేటువంటి లక్షణమే ఇక్కడ సంరక్షణ అని చెప్పుకుంటున్నాం. ఇది మధ్య వయసు దశలో ఏర్పడుతుంది. నెక్స్ట్ లాస్ట్ వన్ పరిపక్వ దశ. పరిపక్వ దశ మరి ఇది 60 అబోవ్ అని చెప్తున్నాం, 60 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి దశ. మరి ఇక్కడ ఏర్పడేటువంటి క్లిష్ట పరిస్థితి ఏదంటే సమగ్రత మరియు నిరాశ. సమగ్రత మరియు నిరాశ అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. మరి ఈ దశకు వచ్చే వరకు ఏంటంటే 60 ఇయర్స్ దాటిన తర్వాత నేను మంచిగా సాధించగలిగాను, నేను మంచిగా నా ఈ సర్వీస్ మొత్తం కూడా పూర్తి చేసుకున్నాను, నా పిల్లలను కూడా మంచిగా తీర్చిదిద్దాను, ఆ పిల్లలు కూడా మంచిగా జాబ్ చేస్తున్నారు, నా మీద డిపెండ్ కాలేదు, నేను ఒక మంచి ఇల్లు ఏర్పరచుకున్నాను. అదేవిధంగా ఈ భావి జీవితం ఇంకా ఈ సొసైటీ కోసం, సొసైటీలో మంచి పనుల కోసం ఉపయోగించాం అనేటువంటి సమగ్రతతోని ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అన్నీ సాధించాను నేను కాబట్టి ఇక రిమైనింగ్ జీవితాన్ని సొసైటీకి అంకితం చేస్తాను, నా పిల్లలు కూడా వెల్గా సెటిల్ అయ్యారు, ఇట్లా ఇలాంటి ఆలోచన అనేది ఉంటుంది. మరి నిరాశ ఏంటంటే నేను జాబ్ చేశాను, నాకు ఇప్పటికి కూడా ఒక ఇల్లు అంటూ లేదు, నా పిల్లలు కూడా ఇంకా సెటిల్ కాలేదు, నేను జీవితంలో ఏమీ సాధించలేకపోయినా అప్పుడే 60 సంవత్సరాలు వచ్చి అని నిరాశ నిస్పృహలకు కూడా లోను కావటం అనేది జరుగుతుంది. ఇట్లా ఈ పరిపక్వ దశలో మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంది? సమగ్రత మరియు నిరాశ అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. మరి ఇక్కడ సూక్ష్మ బుద్ధి అంటే మంచిగా థింకింగ్. ఇక్కడ ఈ 60 ఇయర్స్ అంటే పెద్ద మనుషుల్లాగా వ్యవహరించడం జరుగుతుంది. వీళ్ళు ఏదైనా తెలివిగా చేస్తారు, తెలివిగా మాట్లాడు, తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు అనేటువంటి అంశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ప్రతిదీ కూడా సూక్ష్మ బుద్ధితోని ఆలోచించి సరైనటువంటి డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇట్లా పరిపక్వ దశలో సమగ్రత, నిరాశ అనేటువంటిది మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. సూక్ష్మ బుద్ధి అనే లక్షణం కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎరిక్సన్ చెప్పినటువంటి 8 మనోసాంఘిక వికాస దశలు. ఇట్లా ప్రతి సాంఘిక వికాసంలో ఏదో ఒక క్లిష్ట పరిస్థితి అనేది ఎదురవుతుంది. ఆ క్లిష్ట పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కోవడం ద్వారా అహం నాణ్యతను సంతరించుకొని ఇంకా ఇంకా బెటర్ ప్రయత్నాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. లేనప్పుడు నిరాశ నిస్పృహలకి లోనయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ 8 సాంఘిక వికాస దశలు బాగా గుర్తుంచుకోండి. పూర్వ శైశవ దశ, పూర్వ శైశవ దశలో ఆశ అనేటువంటి లక్షణం కనిపిస్తుంది. ఉత్తర శైశవ దశలో మనకు మనోబలం అనేటువంటి లక్షణం కనిపిస్తుంది. మరి ఇక్కడ క్రీడా దశలో ఏంటంటే లక్ష్యము అనేటువంటి సద్గుణం ఏర్పడుతుంది. నెక్స్ట్ పాఠశాల దశలో సామర్థ్యము అనేటువంటి లక్షణం కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ కౌమార దశలో విశ్వసనీయత, ఏంటిదండి? విశ్వసనీయత అనేటువంటి సద్గుణం కనిపిస్తుంది. నెక్స్ట్ పూర్వవయోజన దశలో ప్రేమ అనేటువంటి సద్గుణం కనిపిస్తుంది. మధ్య వయోజన దశలో సంరక్షణ అనేటువంటి సద్గుణం కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ పరిపక్వ దశలో సూక్ష్మ బుద్ధి అనేటువంటి లక్షణం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సాంఘిక వికాస దశలో లక్షణం వీటి మీద ఎక్కువగా బిట్లు అడుగుతున్నాడు. సరే, ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి పూర్వ శైశవ దశలో ఏర్పడే క్లిష్ట పరిస్థితి ఏంటది? నమ్మకం, అపనమ్మకం. ఉత్తర శైశవ దశలో స్వయం ప్రతిపత్తి, సందేహము. క్రీడా దశలో చొరవ, అపరాధ భావము. పాఠశాల దశలో శ్రమశీలత, ఆత్మన్యూనత. కౌమార దశలో పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అనే క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. నెక్స్ట్ పూర్వ వయోజన దశలో సన్నిహితము, ఏకాంతం అనేటువంటి క్లిష్ట పరిస్థితి. మధ్య వయోజన దశలో ఉత్పాదకత, స్తబ్దత. పరిపక్వ దశలో సమగ్రత, నిరాశ అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు అనేవి ఎదురవుతాయి. కాబట్టి ఇక్కడ దీన్ని మనం విద్యాపరంగా అనుప్రయుక్తం చేసుకున్నప్పుడు ఏదైతే ఎరిక్ ఎరిక్సన్ చెప్పినటువంటి మనోసాంఘిక వికాసం ఉందో, పిల్లవాడికి ప్రతి దశలో కూడా కొన్ని క్లిష్ట పరిస్థితులు అనేవి ఎదురవుతాయి. కాబట్టి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు వాళ్ళ యొక్క అహం అనేది మంచిగా సాటిస్ఫై కావటానికి, అదేవిధంగా వాళ్ళ జీవితంలో మంచిగా ఇంకా ముందుకు వెళ్ళటానికి పిల్లల్ని ఎక్కడా కూడా ఏంటంటే నిరాశ నిస్పృహలకు గురి చేయకూడదు. మరి ఇక్కడ ఇటువైపు అన్నీ కూడా పాజిటివ్స్ ఉన్నాయి, అంటే వీటిని పాజిటివ్స్ వచ్చేటట్టుగా చేస్తే అహం సాటిస్ఫై అవుతుంది, ఆ క్లిష్ట పరిస్థితి ఎదుర్కొని అది ఇంకా నాణ్యతను సంతరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు అదేవిధంగా తల్లిదండ్రులు సహకరిస్తే పిల్లల్లో మంచి లక్షణాలు అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుందనేది మనకు ఈ మనోసాంఘిక వికాసం అనేది తెలియజేస్తుంది. కాబట్టి ఇది మనోసాంఘిక వికాస దశము. ఈ టేబుల్ని బాగా గుర్తుపెట్టుకుంటే తప్పనిసరిగా ఒక బిట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.